బంధువులందరూ కూడా నమస్కారములు. నాకు ఇక్కడ సన్మానం చేస్తున్న ఆ ఆనందం కంట టైం దాటిపోతే భోజనానికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని అదే నాకు బుర్రలో తిరుగుతుంది. మనం పన్నెండు పన్నెండున్నర పన్నెండు నలభై గిట్టి బస్సు మనం భోజనం పెట్టేయాలి. మనం ఎక్కడో ఆకలితో వస్తూ ఉంటారు, మరి రోడ్డు మీద వెహికల్ వస్తూ ఉంటారు. ఉల్లంపర్రు కనకదుర్గమ్మ గుడి దగ్గర శుక్రవారం భోజనం స్వయంగా వండి పెడుతున్నారు, అది తినాలని చెప్పేసి అమ్మ ప్రసాదంగా భావిస్తూ ఉంటారు. అటువంటి అవకాశాన్ని మీకిచ్చారు. మిమ్మల్ని నడిపించే శక్తి దుర్గమ్మ నాకు ఇచ్చింది చెప్పేసి ఆ దుర్గమ్మకి ఎల్లవేళ్ళ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ మానవ జన్మ ఇచ్చినటువంటి భగవంతుడికి, నాకిన్న ఆలోచన ఇచ్చినటువంటి మా తల్లిదండ్రులకి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ గారు పెంచిన విధానం, హిందూ బోధనల గురించి, మతం గురించి ఆవిడి అదృష్టం ఏంటంటే చాలా మంది అడుగుతూ ఉంటారు ఈ భోజనం పెడతాం గురించి. మా నాన్నమ్మ పదే పదే చెప్తూ ఉంటుంది అన్నదానం అన్నదానం చెప్పేది. కారణం ఏంటంటే ఆవిడ పుట్టి పెరిగింది లంకల గన్నవరంలోని డొక్కా సీతమ్మ గారి ఇంటి పక్కిల్లు ఆవిడది. అదే ఈ రోజు నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చింది. అదేవిధంగా మా అమ్మ ఆవిడ, మా నాన్నగారు అమ్మగారు ఉల్లంపర్రు దుర్గమ్మ ఆ ప్రతిష్ఠ చేసే అదృష్టం మాకు కలిగిందంటే నిజంగా ఈ రోజు అదే చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. అన్నిటికంటే ఆనందపడేది ఇక్కడ నాకు సన్మానం చేసిన ఈ సందర్భంగా నాకు ఆనందం ఏంటి తెలియంది ఏంటంటే, ఇక్కడ ఉల్లంపర్రులోని ఏ అద్దెంట్లో ఉన్న వాళ్ళు చిన్న కార్యక్రమం చేసుకోవాలన్నా కూడా, అది ఏ పెళ్లికో తాంబూలాలు ఇచ్చుకోవాలన్నా, లేదంటే ఏ పిల్లలు బారసాలు చేసుకోవాలన్నా ఓ చక్కని ప్లేస్ గుడి పక్కన ఏర్పడ్డదే అనే ఆనందం నాకు కనపడుతుంది ఈ విలేజ్ చూస్తుంటే. మరి కాటిరెడ్డి సత్యనారాయణ అన్నాడు, సోదరా నాకు ఎంత ఖర్చు అయినా పర్లేదు, అమ్మవారి గుడి పక్కనే శాశ్వతంగా ఒక మంచి కార్య కన్స్ట్రక్షన్ ఏం చేయంతో నాకు చేయించు, దాన్ని ఎంత ఖర్చు పెట్టి నేను పెట్టుకుంటా అన్నాడు. మరి దాని ప్రకారం కరెక్ట్గా అప్పుడే మన భోజనాలు పెట్టే ఆలోచన ఉండబట్టి ఎలాగ మీరు అక్కడ జమ్మి చెట్టు పూజ కార్యక్రమం బస్సు చేస్తున్నారు కదా, అక్కడ ఓ చెట్టు వేద్దాము అన్నాను. ముందు కొంత అమౌంట్ ఇస్తాడు, మళ్ళీ తన మొత్తం అమౌంట్ తన పెట్టుకుంటున్నాడు. సో దాని ఎప్పుడైతే భోజనాలు పెరిగారో వెంటనే నేను కూడా మినిస్టర్ గారితో మాట్లాడటం, ప్లేస్ ఇక్కడ కొంచెం మాకు చేయమంటాం, వాళ్ళు కూడా కొంత గ్రాంట్ ఇచ్చి త్వరలో చేయిస్తానంటాం. అంటే ఇక్కడ నా కోరిక ఒకటే, వచ్చిన ప్రతి భక్తుడికి ఈ ప్లేస్ లో కూర్చోబెట్టి భోజనం పెట్టాలి. అల్లం సత్యనారాయణ గారు ఏ విధంగా అయితే కనుక సాయిబాబా గుడిలోని కూర్చోటి భోజనం చేస్తున్నా పెడుతున్నారో ఆ విధంగా పెట్ట. ఎందుకంటే ఈ భోజనాలు పెడదాం అనుకున్నప్పుడు నేను వెళ్ళి సలహా అడిగింది అల్లం సత్యనారాయణ గారి దగ్గర, గురుగారి దగ్గరికి వెళ్ళాను సాయిబాబా గుడిలో. ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు కదా, ఇందులో కొంతనే చేద్దాం కోరుకుంది, మా వాళ్ళందరూ అడుగుతున్నారు. ఆ యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ యొక్క మీ యొక్క ఆలోచనలో మీ యొక్క దాని స్ఫూర్తి నాకు మీకు పంచండి అని చెప్పేసి ఆయనకి పాదాభివందనం చేసుకుంటే ఆయన ఒకటే అన్నారు, ఈ రోజున పదిహేను రోజున జ్వరం ఇక్కడికి రావట్లా, ఈ రోజు మీరు వచ్చారు, ఇప్పుడే వచ్చి నాకు అరగంట క్రితం వచ్చాను, అరగంటకి నేను వచ్చేటప్పుడు కరెక్ట్గా మీరు వచ్చారంటే మీ దుర్గమ్మ ఇక్కడికి పంపించింది, అమ్మవారి అనుగ్రహం మీకు ఉంది, వెళ్ళి భోజనాలు పెట్టండి అన్నారు.
మరి ఆ రోజు నుంచి ఈ రోజు చాలా అద్భుతంగా భోజనాలు, పైగా ముఖ్య వంట నేర్చుకుని ఎవరో కూడా స్త్రీలు ప్రత్యేకంగా నాలుగు వందల ఐదు వందల మందికి ఇవాళ వంట స్వయంగా అమ్మవారి మీద భక్తులు నేర్చుకుని పెడుతున్నారంటే అది సాధారణ విషయం కాదు. నేను కోరుకునేది ఒకటే, ఆ దుర్గమ్మని వీళ్ళందరికీ ఇంకా శక్తి పెరగాలి, ఇంకా అన్నదానం ఎక్కువ చేయాలి. రేపు దసరా నాటికి ఏదైతే మొత్తం దసరాలో అది పదిహేను వందల మంది ఉన్నా పద్దెనిమిది వందల మంది ఉన్నా స్వయంగా మనం వండి పెట్టే శక్తిని అమ్మవారు ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సేవకు వస్తున్న వాళ్ళందరూ కూడా అన్నింటిలో గొప్పది ఏంటంటే సేవ అమ్మ. నేను దండలు కడుతున్నప్పుడు చాలా మంది అడుగుతూ ఉంటారు, వాసుకి మీరు కడుతున్నారు దండలు, మీ దగ్గర బోడు మంది స్టాఫ్ ఉన్నారు కదా, కేక్ కట్టించవచ్చు అని చెప్పేసి. వాళ్ళందరూ నాకు సేవ చేయడానికి నేను పెట్టుకున్న వాళ్ళు, కానీ నేను అమ్మ సేవ చేస్తాను పుట్టిన వాడిని, నేను అమ్మ సేవ చేయాలనుకుంటున్నాను. అన్నిటికన్నా గొప్పది ఏంటంటే ఏ ఆలయంకి వెళ్ళినా కూడా కాసేపు చూడటమో, కడటమో, అక్కడ ప్రసాదం పంచిపెట్టడమో, క్యూలో నుంచో పెడతామో, ఏదో ఒక సేవ, మౌడ కడతామో, ఏదో ఒక సేవ చేయాలి. అదే గొప్ప. అమ్మ ఇల్లుని అలంకరించడం కంట గొప్పే ఉంటది. అమ్మ ఆలయాన్ని అలంకరించడం, అమ్మ ఇల్లుని అలంకరించడం. అమ్మ ఇల్లు మనం అలంకరిస్తే గనక మన ఇల్లు అమ్మ అలంకరిస్తుంది, మన కష్టం పది అమ్మ చూసుకుంటుందని నేను నమ్ముతున్నాను. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా సేవ చేయని చెప్పి కోరుకుంటున్నాను. జై దుర్గా, జై భవాని. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సతీష్ కి, సేవా కమిటీ వారికి, ఆలయ కమిటీ వారికి అందరికీ కూడా పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై దుర్గా, జై భవాని.